నమస్కారం. ఉన్నత విద్యతో భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలనుకునే వాళ్లందరికీ ఇదొక శుభవార్త. శ్రీ Padmavathi Mahila Visvavidyalayam దూర విద్య ద్వారా కొన్ని అద్భుతమైన అవకాశాలను అందిస్తోంది. ముఖ్యంగా మహిళల కోసమే ప్రత్యేకంగా రూపొందించిన ఈ కోర్సుల గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. పదండి, ఇక వివరాల్లోకి వెళ్ళిపోదామా?
ఈ విశ్వవిద్యాలయం ఎంత గొప్ప ఆశయంతో మొదలైందో చూడండి. మహిళా విద్యార్థులను ఉత్తమ దేశ నిర్మాతలుగా తీర్చిదిద్దడం. వావ్! ఇవి కేవలం కొన్ని పదాలు కాదు, ఒక స్ఫూర్తిదాయకమైన లక్ష్యం. అంటే ఇక్కడ చదువు చెప్పడమే కాదు, జీవితంలో నాయకులుగా ఎదిగేలా మహిళల్ని తీర్చిదిద్దుతారన్నమాట. ఇది కదా అసలైన సాధికారత అంటే.
సరే, ఈరోజు మనం ఏమేమి విషయాలు తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ యూనివర్సిటీ ప్రత్యేకతేంటి, ఆ తర్వాత ఇక్కడ ఏ ఏ కోర్సులున్నాయి, వాటికి కావలసిన అర్హతలేంటి, అప్లై చేసుకోవడం ఎలా, ఇంకా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన తేదీలేంటో కూడా చూసేద్దాం.
మొదటి అంశం, మహిళల కోసమే ఒక విశ్వవిద్యాలయం. అసలు దీని వెనుకున్న వారసత్వమేంటి, ఇది ఎందుకు అంత ప్రత్యేకమో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ యూనివర్సిటీ గురించి కొన్ని ముఖ్యాంశాలు చూస్తే, దీన్ని 1983లో శ్రీ ఎన్టీ రామారావు గారు స్థాపించారు. దీని ముఖ్య లక్ష్యం ఏంటంటే కేవలం మహిళల కోసమే ఉన్నత విద్యను అందించడం. ఇక క్వాలిటీ విషయానికొస్తే NAAC నుంచి A+ grade వచ్చింది. అంటే ఇక్కడ విద్యా ప్రమాణాలు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇది తిరుపతిలో ఉంది.
సరే, యూనివర్సిటీ గురించి తెలుసుకున్నాం. మరి ఇక్కడ ఏమేం కోర్సులున్నాయి? మన లక్ష్యాలకు సరిపోయే దారి ఏదో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ అందుబాటులో ఉన్న కొన్ని ముఖ్యమైన ప్రోగ్రాంలు చూద్దాం. 2 ఏళ్ల బీఎడ్ కోర్సుంది. అలాగే ఎంకామ్, ఎంఏ తెలుగు, ఎంఏ సంగీతం లాంటి మాస్టర్స్ డిగ్రీలు కూడా ఉన్నాయి. ఇంకా 6 నెలల స్పెషల్ బీఎడ్ కోర్స్, మ్యూజిక్లో డిప్లొమా కూడా చేయొచ్చు. ఫీజుల విషయం గమనించారా? ఎంకామ్కి ఏడాదికి కేవలం 5,000 రూపాయలు, ఎంఏ తెలుగుకైతే 4,000 మాత్రమే. ఇంత తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్య దొరకడమనేది నిజంగా చాలా గొప్ప విషయం.
ఓకే, కోర్సులు బాగున్నాయి. మరి వీటికి ఎవరు అర్హులు? ఇది చాలా ముఖ్యమైన భాగం. సో ప్రవేశానికి కావలసిన అర్హతలేంటో ఇప్పుడు విడమర్చి చూద్దాం. ముఖ్యంగా బీఎడ్ ప్రోగ్రాంకొస్తే దీని అర్హతలు కొంచెం స్పెసిఫిక్గా ఉన్నాయి. ఎవరు అప్లై చేయొచ్చంటే ప్రాథమిక విద్యలో ఇప్పటికే టీచర్లుగా పనిచేస్తున్న మహిళలు లేదా గుర్తింపు పొందిన టీచర్ ఎడ్యుకేషన్ కోర్స్ పూర్తి చేసిన వాళ్ళు. ఇక మార్కుల విషయానికొస్తే డిగ్రీలో కనీసం 50% ఉండాలి. అదే రిజర్వ్డ్ కేటగిరీల వాళ్లకైతే 40% ఉంటే సరిపోతుంది.
ఇక మాస్టర్స్ ప్రోగ్రాంల అర్హతలు చాలా సింపుల్గా ఉన్నాయి. ఎంకామ్ చెయ్యాలంటే బీకామ్ డిగ్రీ ఉండాలి. అలాగే ఎంఏ తెలుగు చెయ్యాలంటే ఏ డిగ్రీ అయినా పర్లేదు, కానీ అందులో తెలుగు ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. అంతే, చాలా స్ట్రేట్ ఫార్వర్డ్.
ఇక ఎంఏ మ్యూజిక్ అర్హతల విషయానికొస్తే ఇది నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంది. చూడండి, ఇక్కడ 4 దారులున్నాయి. సంగీతంలో డిగ్రీ ఉండొచ్చు, లేదా ఏ డిగ్రీ అయినా పర్లేదు, కానీ మ్యూజిక్లో డిప్లొమా ఉండాలి. అది కూడా లేకపోతే ఆల్ ఇండియా రేడియో గ్రేడింగ్ ఉన్నా సరిపోతుంది. చివరగా ఒక గురువు దగ్గర కనీసం 4 ఏళ్లు సంగీతం నేర్చుకున్నా కూడా అర్హులే. అంటే కేవలం సర్టిఫికెట్లే కాదు, అసలైన ప్రతిభకు కూడా విలువ ఇస్తున్నారన్నమాట. ఇది కళలను ప్రోత్సహించేందుకు చాలా మంచి విషయం. సరే, అర్హతలన్నీ సరిపోయాయి. మరి అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి? కంగారు పడక్కర్లేదు. దీన్ని కూడా స్టెప్ బై స్టెప్ సింపుల్గా ఎలా పూర్తి చేయాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ కేవలం 4 సింపుల్ స్టెప్స్లో అయిపోతుంది. ముందుగా ABCID, DBID లాంటివి క్రియేట్ చేసుకోవాలి. తరువాత యూనివర్సిటీ వెబ్సైట్కి వెళ్ళి రిజిస్టర్ అవ్వాలి. మూడో స్టెప్లో మీ వివరాలన్నీ నింపి ఆన్లైన్లోనే ఫీజు కట్టేయాలి. ఇక ఆఖరిది చాలా ముఖ్యమైనది, అప్లికేషన్ ప్రింటౌట్ తీసి దానికి మీ డాక్యుమెంట్స్ జతచేసి పోస్ట్లో పంపించాలి. అంతే, ఈ 4 స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఇక్కడ ఒక్క విషయం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఆన్లైన్లో అంతా పూర్తి చేశాక చేతులు దులుపుకుంటే సరిపోదు. ఆ అప్లికేషన్ ప్రింటౌట్ని, మీ సర్టిఫికెట్ల కాపీలని, ఫీజు రషీద్ని, వీటన్నింటినీ కలిపి తిరుపతిలోని యూనివర్సిటీ అడ్రస్కి పోస్టులో పంపించాలి. ఇది మర్చిపోయారంటే అప్లికేషన్ పూర్తి కానట్లే లెక్క. సో ఈ స్టెప్ చాలా కీలకం. ఇక చివరిగా మనం అత్యంత ముఖ్యమైన విభాగానికొచ్చేశాం. అదేంటంటే తేదీలు. వీటిని మీ క్యాలెండర్లో వెంటనే మార్క్ చేసుకోండి, ఎందుకంటే ఒక్క డేట్ మిస్ అయినా అవకాశం చేజారిపోవచ్చు.
ఈ తేదీలను జాగ్రత్తగా గమనించండి. ఆన్లైన్లో అప్లై చేయడానికి చివరి తేదీ సెప్టెంబర్ 30. అయితే మీ అప్లికేషన్ పోస్ట్లో యూనివర్సిటీకి చేరడానికి చివరి తేదీ అక్టోబర్ 3. ఈ రెండు తేదీల మధ్య కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆ తర్వాత అక్టోబర్ 6న కౌన్సిలింగ్ ఉంటుంది. ఇక అక్టోబర్ 13తో స్పాట్ అడ్మిషన్లు కూడా ముగుస్తాయి. సో సమయం ఎక్కువ లేదు. వెంటనే దరఖాస్తు చేసుకోవడం చాలా ఉత్తమం.
ఇది శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం అందిస్తున్న దూర విద్యా అవకాశాల పూర్తి సమాచారం. ఉన్నత విద్య ద్వారా సాధికారత సాధించేందుకు ఇదొక గొప్ప అవకాశం. మరి ఈ విద్యా ప్రయాణంలో తర్వాత అడుగు వేయడానికి సిద్ధమేనా?